హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను బొరుగులతో మంచిగా గారెలు అయితే చూపించేస్తానండి. ఏంటి బొరుగులతో గారెలా? చాలామందికి ఆశ్చర్యంగాను డౌట్గాను ఉంటుంది కదా. లేదండి, బొరుగులతోనే గారెలు. మనం గారెలు వేసుకోవాలంటే పప్పును నానబెట్టి రుబ్బి చేసుకోవాలి కదండి. అందులోనూ పర్ఫెక్ట్ షేప్ అయితే రాక చాలామంది అయితే కష్టపడుతూ ఉంటారు. అలా కాకుండా బొరుగులతో ఇన్స్టెంట్గా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎంత క్రిస్పీగా ఉన్నాయో అంత క్రిస్పీగా క్రంచీగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా అయితే ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా ఈవినింగ్ అప్పటికప్పుడు తినాలనిపిస్తే ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక కప్పు దాకా బొరుగులు అయితే మంచిగా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా సాఫ్ట్గా అయిపోవాలి, అంతవరకు నానబెట్టేసుకోవాలి. తర్వాత అయితే అందులోంచి వాటర్ మొత్తం పిండేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇక్కడ మొత్తం వాటర్ పిండేసుకున్న తర్వాత మంచిగా స్మాష్ చేసేసుకోవాలి. లేదు అంటే కాస్త బరకగా మిక్సీ పట్టేసుకున్నా పర్లేదు. ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకైతే పావు కప్పుతో ఒక కప్పు అయితే రవ్వను తీసుకున్నానండి. అదే కప్పుతో హాఫ్ కప్పు బియ్య పిండిని తీసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. ముందుగా అయితే ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులోకైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కాస్త సాఫ్ట్గా ఉండేలాగా మిక్స్ చేసేసుకోవాలి ఈ విధంగా. తర్వాత ఇందులోకైతే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలానే సన్నగా తురుముకున్న అల్లం కూడా వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును వేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసేసుకున్నాక మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు అయితే మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అయితే ఇందులోకి కొద్దిగా సాల్ట్ అలానే సోడా వేస్తున్నానండి. మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, వేయకపోయినా గారెలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. వేసుకొని కావాలి అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. నాకైతే కాస్త గట్టిగా అనిపించి కాస్త వాటర్ వేసుకొని మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఆయిల్ కూడా ఆల్రెడీ నేను పెట్టేశాను, వేడెక్కింది. ఇక డైరెక్ట్గా గారెలు అయితే వేసేసుకోవడమే. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, కాస్త చేయిని వాటర్లో ముంచుకొని ఈ విధంగా రౌండ్గా చేసేసుకొని చూడండి, ప్రెస్ చేసేసుకొని హోల్ పెట్టేసి డైరెక్ట్ ఆయిల్లో వేసేసేయడమే. చాలా ఈజీగా అయిపోతుంది. అలానే షేప్ కూడా చూడండి పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు.
చూసారు కదా, ఇప్పుడైతే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా అయితే గారెలన్నీ ఈ విధంగా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత గారెలు అనేవి కాస్త మొత్తం ఫ్రై అయ్యాక మరో సైడ్ కూడా టర్న్ చేసేసుకొని మంచిగా క్రిస్పీగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటాయి. అందులోనూ పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారండి. ఎందుకంటే కరకరలాడుతూ భలేగా ఉంటుంది కాబట్టి ఈవినింగ్ స్నాక్గా అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. లేదు అంటే బ్రేక్ఫాస్ట్కైనా ఓకే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అలానే ఇన్స్టెంట్గా కూడా చేసేసుకోవచ్చు. చూసారు కదా, అదేవిధంగా మిగిలిన పిండిని కూడా గారెలు వేసేసుకొని డైరెక్ట్గా ఒట్టువైనా తినేసేయచ్చు. దీనికి కాంబినేషన్ అయితే ఏం అవసరం లేదు. కావాలి అనిపిస్తే గ్రీన్ చట్నీతో కానీ, లేదు అంటే టొమాటో చట్నీతో కానీ తింటే సరిపోతుంది. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా అంటే తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఖచ్చితంగా అయితే నచ్చి తీరుతాయి. ఇక లేట్ చేయకుండా వెళ్ళి ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలానే నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Bye, thank you for watching.